హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పోలిపాడ్యం కదా, పోలి స్వర్గం కథను తెలుసుకుందాం. పూర్వం కృష్ణానది ఒడ్డున ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేదట. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు, గడసరి అత్త ఉండేదట. కార్తీక మాసం రాగానే మనమందరం దీపాలు వెలిగించుకుంటాం కదా ప్రతిరోజు సాయంత్రం. అలాగే వారు కూడా దీపాలు వెలిగించుకునేవారట. అయితే ఈ అత్త తన నలుగురు కోడళ్లకు మాత్రమే పూజకు కావలసిన సామాగ్రి ఇచ్చేదట దీపాలు వెలిగించుకోవడానికి. చిన్న కోడలైన పోలికి అసలు ఏ సామాగ్రి అందుబాటులో లేకుండా చేసేదట. కానీ చిన్నప్పటి నుండి పోలికి దేవుడన్నా సాంప్రదాయాలన్నా చాలా ఇష్టం ఉండేదట. అత్తగారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంత ఆటంకాలు కలిగించాలని ప్రయత్నం చేసినా కూడా పోలి ఏదో ఒక రకంగా దొంగచాటున దీపాలు వెలిగించుకునేదట. ఎవరు చూడకముందు పెరట్లో ఉన్న పత్తి ఉంటుంది కదా, పత్తిని తీసుకొని వచ్చి వత్తులు చేసి కవ్వానికి ఉన్న వెన్నతోని దీపం వెలిగించి ఎవ్వరు చూడకుండా గంప బోర్లిచ్చుకునేదట. అత్తగారికేమో నేనే అందరికంటే మహాభక్తురాలిని, నాకంటే మంచి భక్తులు ఎవ్వరు లేరు అనే ఒక అహంకార ప్రవర్తన ఉండేదట. ఒకరోజు పోలి అత్తగారు తన నలుగురు కోడళ్లను తీసుకొని నదీ స్నానానికి వెళ్ళిందట. కానీ పోలిని మాత్రం తీసుకెళ్ళలేదు. వెళ్తూ వెళ్తూ పోలికి ఇంట్లో దీపం వెలిగించుకోవడానికి ఏ సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి వెళ్ళేదట. చిన్న కోడలైన పోలిని ఇంటి దగ్గరే ఉండి ఇంటి బాధ్యతలు చూసుకోమని చెప్పి వెళ్ళేదట. ఇక పోలి నదీ తీరానికి వెళ్ళే అవకాశమే లేదు గనుక ఒక ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసుకొని అరటి దుంగల్లో దీపాలు వెలిగించి పెట్టేదట. అలా నదిలోనే దీపాలు వెలిగించి వదిలినట్టు పోలి అనుభూతి చెందేదట. ఇలా కార్తీక మాసం అంతా గడిచిపోయి తెల్లవారి అమావాస్య వచ్చింది. ఆ తర్వాత రోజు పాడ్యమి. ఎప్పటిలాగే చిన్న కోడలైన పోలి దీపం వెలిగించి గంప బోర్లించింది. ఎన్ని ఆటంకాలు వచ్చినా దీపారాధన చేసిన పోలి భక్తికి మెచ్చిన దేవతలు మురిసిపోయారట. ఆ పాడ్యమి వేళ స్వర్గం నుంచి పుష్పక విమానం వచ్చి పోలిని స్వర్గానికి తీసుకెళ్ళిందట. అందుకే కార్తీక అమావాస్య మరుసటి రోజున వచ్చే పాడ్యమిని పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గంగా జరుపుకుంటారు. మనసుంటే మార్గం దానంతటా అదే వస్తుందని, నిజమైన భక్తికి కావాల్సింది శ్రద్ధే గాని ఆడంబరాలు కాదని ఈ పోలి స్వర్గం కథ మనకు తెలియజేస్తుంది. ఇదండి పోలి స్వర్గం కథ వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.